కొడుతున్నారు? ఏయ్, ఎవర్రా మీరు? నన్నెందుకు కొడుతున్నారు? ఏయ్, వదలరా! ఏయ్, వదలరా! ఎవర్రా మీరంతా? ఏయ్!
ఈ మధ్య నీకు బాగా ఒళ్ళు బలిసిపోయిందిరా, అందుకే దించుతున్నావు.
ఏయ్, ఎవర్రా మీరంతా? నన్నెందుకు కొడుతున్నారు?
రే జర్నలిస్ట్, మా గురించి తెలియకుండా చేతిలో పెన్ను పేపర్ ఉంది కదని నీ ఇష్టం వచ్చినట్టు ఎవరు ఎట్టబట్టే అట్ట పేపర్లో రాస్తే ఊరుకోవటానికి కాలకయ్య కాలకయ్య తమ్ముళ్ళు రా.
Please the call, please Durga, నన్ను వదిలే. ఆడపిల్ల వాడిని నీకు దండం పెడతా.
రే జర్నలిస్ట్, చేతిలో పెన్ను పేపర్ ఉంది కదని నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే మాన గురించి నేనేమన్నా తెలుసా? కాలకయ్య కాలకయ్య తమ్ముణ్ణి.
ఈ దుర్గా
ఏముందని మనం ఏయ్, ఈడ్ ఈడ్ శవాన్ని తీసుకెళ్ళి పొన్నూరు ఐలాండ్ సెంటర్ లో వేయండి. వీడిని చూసి ఇంకే మొగాడు మన జోలికి వచ్చినా భయపడాలి.
మిస్టర్ దుర్గా, ఎవరు అరెస్ట్.
ఏ బద్మాష్, ఎవర్రా నువ్వు? ఈ పల్నాడు మొత్తంలో నన్ను ఢీకొట్టే మగాడే పుట్టలేదు. నేనెవరో తెలియక నాతో ఢీ కొట్టాలని చూస్తున్నావు.
రే, నీలాంటి కొవ్వెక్కిన గుండాలకి ఈ సీమ సింహాన్ని నిన్ను పడగొట్టి ఢీకొట్టగల సత్తా సత్తా ఉన్న ఎస్పీ ఎస్పీ పరశురాం బే.
రే ఎస్పీ, నీకంటే ముందుకొచ్చిన పోలీసు వాళ్ళని యమ ఊరికి పంపించిన మొగానిరా నేను.
ఆ యమ కింకర్ల శాతం ఈ ఆట పట్టించడానికి వచ్చిన కొదమ్మ సింహాన్ రా.
నువ్వు సింహానివైతే నేనేం భయపడటానికి నేనే ఉన్నా అడవిలో తిరిగే జింక పిల్లని అనుకుంటున్నావా? చిరుత చిరుత పుల్ని, the great Kalakeya Kalakeya తమ్ముణ్ణి.
రే, నీ చరిత్ర నా దృష్టిలో చెత్త బుట్టలంతరా ఈడియట్. ముందర తెలుసుకో.
నీలా
నీలాంటి కరుడు కట్టిన నాయాల గుండెల్లో రే తమ్ముడు దడపుట్టడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ పరశురాం.
ఏ పరశురాం, నువ్వు సింహం ముందు గండించినట్టు నా ముందు గండిస్తే నేను భయపడి పారిపోవటానికి జింక పిల్లని కాదు. మాటు వేసి కాటు వేస్తే బలైపోవాల్సిందే. The great Kalakeya తమ్ముని నేను. నా గురించి తెలియక నువ్వెలా మాట్లాడుతున్నావు?
నువ్వు మాట వేస్తే మాడిపోవటానికి, వేటు వేస్తే బారిపోవటానికి నేనేమన్నా జింక పిల్ల నడుకున్నావు బే? చిరుత చిరుత పులిని.
ఎస్పీ, నీకన్నా ముందుగా వచ్చి నీలా రొమ్ములు విరుచుకున్న వాళ్ళని చాలా మందిని చూశాను. నీ చరిత్ర నా దృష్టిలో చెత్త బుట్ట లాంటిది.
రే, నీలాంటి లక్కోటకాల గుండెల్లో దడ పుట్టించేవాడారా ఈ ఇన్స్పెక్టర్? ఈ ఇన్స్పెక్టర్ పరశురాం.
నా గురించి తెలియక నువ్వెలా మాట్లాడుతున్నావు? మేమంటే ఏంటో తెలియక నువ్వెలా మాట్లాడుతున్నావు. నేను the
ray Bachcha,
Kalakeya Kalakeya తమ్ముణ్ణి నేను.
రే బచ్చా, నీ గురించి తెలుసు, నిన్ను పంపించిన వాడి గురించి. నీ అనకుండా కాలకేగా అంతం చేసి అప్పుడు ఈ ఎస్పీ పరశురాం పవరేంటో నీకు రుచి చూపిస్తావు బే. నడు బే, నడు.
ఓ బేబీ నీ మీద బెంగ పడ్డా, ఒళ్ళోకి రానివ్వు ఎంత చెడ్డ. మొగ్గేసెలే అందానికే, సిగ్గేసెలే అద్దానికే, బీటే కొట్టేసి నా లైన్లో పెట్టనా.
ఓ బాబు నీ మీదే మోజుపడ్డా, నీడల్లే నీ వెంటే నేను పడ్డా. ముద్దాడితే ముందుండనా, ముప్పుటల తోడుండనా, రాగాలే తీసి తీగల్లే చుట్టుకో.
ఓ బేబీ నీ మీద బెంగ పడ్డా,
ఓ బాబు నీ మీదే మోజుపడ్డా.
నాకేమో పిచ్చాకలే తీరేది ఎట్టా మరి.
ఒళ్ళంతా ఒకటే చలి తీరేనా ఈ రాత్రి,
మెరుపు విరుపు రెండింతలై
ఉడుకు తుడుకు రెట్టింపులై
అడిగేసిందమ్మా నీ తోడు.
వల వేసిందయ్యో నీ చూపు, పచ్చ పచ్చాగా కౌగిళ్ళు కోరగా.
ఓ బేబీ నీ మీద బెంగ పడ్డా,
ఓ బాబు నీ మీదే మోజుపడ్డా.
పై పైనే ఓ మాటము, లోలోన ఆరాటము,
అవుతేలే పోరాటము రావాలి పేరంటము.
కలిసి కలిసి కవ్వింతగా
వయసు సొగసు తుళ్ళెంతగా
దులిపేసిందయ్యో నీ జోరు.
తొలి రోజుల్లోనే బేజారు, నచ్చేది చేస్తే ఏ గొడవ లేదుగా.
ఓ బాబు నీ మీదే మోజుపడ్డా,
ఓ బేబీ నీ మీద బెంగపడ్డా,
ముద్దాడితే ముందుండనా, ముక్కుటలా తోడుండనా?
బీటే కొట్టేసి నా లైన్లో పెట్టనా.
ఓ బాబు నీ మీదే మోజుపడ్డా.
ఓ బేబీ నీ మీద బెంగపడ్డా.
ఎవరో చెప్పండి చూద్దాం.
ఇంకెవరు నన్ను కట్టుకున్నవాడు, ఇంకెవరు నన్ను కట్టుకున్నవాడు, తన గుండెల్లో దాచుకునేవాడు, నాకు ఏ కష్టం రాకుండా చూసుకునే నా మొగుడు.
అమ్మాయి గారు ఈరోజు మాటలు కవితల్లో వల్లిస్తున్నారు, విషయం ఏమిటో?
ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజండి.
ఆ విషయం ఏంటో నాకు చెప్పొచ్చుగా?
అబ్బా ఛీ, నేను చెప్పలేను బాబు.
చెప్పాలి మరి సుమా.
మరి మరి
సుమా, నువ్వు చెప్పేది నిజమేనా?
అవునండి హీరో గారు, ఈ పరిశ్రమకు పోటీగా మన ఇంట్లో మరో బుల్లి పరిశ్రమ పుట్టబోతున్నాడు.
ఈ చాలా సంతోషం సుమా. ఈ శుభవార్త చెప్పినందుకు నీకు చిన్న చిరుకానుక.
అబ్బా దించండి మహాశయ, కళ్ళు తిరుగుతున్నాయి.
అప్పుడే కళ్ళు తిరిగితే ఎట్టా? ఇంకా ముందు ముందు చాలా చూడాల్సి వచ్చింది.
ఛీ పోండి,
ఇంతటి తీయ కబురు చెప్పినందుకు నీకు చిన్న చిరుకానుక. నా వారసత్వాన్ని నువ్వు ఇవ్వబోతున్నందుకు ఒక చిన్న ముద్దు.
ఛీ ఛీ పోండి, మీకు ఇంకా ఈ సరసాలు తగ్గలేదన్నమాట.
అది సరే, ఇంతకీ ఆ ఫైల్ ఏమిటండి?
ఓ అదా, ఈ ఫైల్ గురించి నీకు చెప్పలేదు కాదు. ఈ ప్రాంతాన్ని గడగడలాడిస్తూ ఎదురులేని మనగల్లా తిరుగుతున్న ఆ కాలకాయ గడు ఫైలు వాడిని అంతం చేయమని స్వయంగా ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చాడు.
అంటే మన కారంపూడి సెంటర్లో బొమ్మలు పెట్టి అమాయకమైన ప్రజలు తీసింది ఆ దుర్మార్గులేనండి?
అవును సుమా, అవును, వాడే. వాడు చేసే ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోయి ఎదురు చెప్పే మడగడే లేక అందుకే ఈ సీమలో నేను దిగా. ఇక నుంచి ప్రతి రాత్రి ఆడికి యమగండమే.
ఏమండి, అలాంటి దుర్మార్గుల్ని వదిలిపెట్టద్దు. వాళ్ళని అరెస్ట్ చేసి ఈ సమాజాన్ని ప్రశాంత సమాజంగా మార్చండి.
సుమా, వాడి గురించి నీకు కొద్ది కూడా భయమనిపించలేదా?
నాకు భయమా? Sincere police officer A C P S P Parashuram భార్యనండి. సింహం లాంటి మీరు పక్కనుండగా ఆ గజరాజు అరుపులకి నేను బెదిరిపోతున్నా. అది ఈ జన్మలో జరగదు.
చాలా సంతోషం సుమా, నువ్వు ఎక్కడ భయపడి నా కర్తానికి ఎక్కడ అడ్డు వస్తావనని నేను చాలా భయపడ్డాను.
చూడండి, కాకిలా కలకాలం బ్రతకడం కంటే కోకిల్లా కొన్నాళ్ళు బ్రతుకుతుంటేనే మన జీవితానికి అర్థం ఉంటుంది. మీరు భయపడకుండా వెళ్ళి వాడంతు చూడండి.
నేను ఈ సీమలో అడుగుపెట్టింది వాళ్ళంతా చూస్తానికి ఆ కాలకాయ గాన్ని ఆ బల్లారి గాన్ని నా కొడుకులు తెగ నరుకుతామే. ఈ ఇన్స్పెక్టర్ కర్తవ్యం.
సర్లే కానీ వాడంతు తర్వాత చూద్దరు కానీ రాండి, టిఫిన్ చేద్దరు కానీ.
టిఫిన్గా సుమా, ఏకంగా పెరగనందాకెళ్దాం.
పోండి, మీకు ఎప్పుడు ఇదే ధ్యాస.
కోలో కోలమ్మ గళ్ళ కోకి కాకెత్తు కెళ్ళ కోరిల్ది ఇచ్చుకోవా,
చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
లాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా.
ఘాటుగా కౌగిలిచ్చి మాటుకోమంటావా?
కోలో కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కెళ్ళ కోరిల్ది ఇచ్చుకోవా,
చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
కొండ కోనల్లు చాటుగా ఎత్తు పల్లాలు తెలిసెలే,
కంటి కోణాలు సూటిగా కొంటె బాణాలు విసిరలే.
సోకినా ఒళ్ళు కోకలు గళ్ళు పడ్డని ఒళ్ళు వదలను.
చూపుకే సుళ్ళు తిరిగిన ఒళ్ళు పట్టుకోగిళ్ళు వదలకు.
కుదేశాక అందాలన్నీ కుదేలైన వేళల్లో,
పడేశాక వల్ల నన్నే ఒడే చాలు ప్రేమల్లో.
కందెవో షేపు చిందెవో వైపు అందె నీ సోకులే.
తనకు దిన చెల్ల నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
కోల కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కెళ్ళ కోరింది ఇచ్చుకోవా.
మెత్తగా తాకు చూపుకి మేలుకొన్నాయి సొగసులే.
కొత్తగా తాకు గాయమే హాయి అన్నాయి వయసులే.
కుర్రనాయుడు గుర్రమై తన్నె గుట్టుగా గుండెలదరగా.
కళ్ళతో నీకు కళ్ళమేశాను కమ్ముకో నన్ను కుదురుగా.
భరోసాల వీరారారా వరిస్తాను నీ సత్తా.
శృతే మిల్చు శృంగారంలో రతే నీకు మేనత్తా.
ముద్దు ఆ వైపు రుద్దు ఏ వైపు హద్దులే లేవులే.
తన్నక్కు దిన్న కోల కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కళ్ళ కోరింది ఇచ్చుకోవా.
చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
లాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా.
ఘాటుగా కౌగిళ్ళిచ్చి మాటుకోమంటావా?
కోలు కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కళ్ళ కోరింది ఇచ్చుకోవా.
ఏ చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.